Hello my dear aspirants, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈరోజు ఈ వీడియోలో మీకు మన రాజ్యాంగంలోని రాజ్యాంగ పరిషత్తుకు సంబంధించి ముసాయిదా కమిటీ, అదేవిధంగా రాజ్యాంగానికి ఎంపికైన తెలుగువారు, అదేవిధంగా మహిళలు, వీరికి సంబంధించి ఆ సభ్యుల యొక్క పేర్లను మీకు కోడ్ రూపంలో ఈజీగా ఒకే ఒక్క క్షణంలో, ఒకే ఒక్క సెకండ్లో ఈజీగా గుర్తించేటట్లు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, ఖచ్చితంగా వన్ మార్కు గెయిన్ టాపిక్ ఇది, అతిశయోక్తి కాదు. ఎలా ఈ పేర్లు దాదాపు నలభై యాభై పేర్లను ఒకే ఒక వాక్యం ద్వారా ఈజీగా ఎలా గుర్తించవచ్చో మనదైన స్టైల్లో మన శ్రీశ్రీ లాజిక్స్ అండ్ ట్రిక్స్లో కోర్సు రూపంలో రూపొందించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంటు. రాజ్యాంగ పరిషత్తులో అతి ముఖ్యమైన కమిటీ వచ్చేసి ముసాయిదా కమిటీ అంటాం, రాజ్యాంగ ముసాయిదా అంటాం. ఆ రాజ్యాంగం అంటే పూర్తి రాజ్యాంగాన్ని రచించిన తర్వాత దానిని పరిశీలించి సూపర్విజన్ చేసి మార్పులు చేర్పులు చేసి దాన్ని రాజ్యాంగ పరిషత్తుకు సమర్పించే కమిటీయే ముసాయిదా కమిటీ. చాలా ముఖ్యమైన కమిటీ. వివిధ కమిటీలు, చాలా కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలన్నీ తమకు అప్పచెప్పిన బాధ్యతలన్నింటినీ కూడా నెరవేర్చి తమ యొక్క రచనను పూర్తి చేసి ముసాయిదా కమిటీకి సమర్పించడం జరుగుతుంది. వాళ్ళు ఆ ముసాయిదాలన్నింటినీ కూడా ఒక దగ్గర చేర్చి ఒక చిత్తుప్రతిని, అంటే డ్రాఫ్టింగ్ అంటాం, డ్రాఫ్టింగ్ కమిటీ అంటాం, ఆ చిత్తుప్రతిని తయారు చేసి రాజ్యాంగ పరిషత్తుకు సమర్పించింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎప్పుడు ఏర్పాటు చేయబడిందంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడున ఏర్పాటు చేయబడింది. చాలా ఇంపార్టెంట్. మొదటి సమావేశం తొమ్మిది డిసెంబరు పంతొమ్మిది వందల నలభై ఆరున ఏర్పాటు చేస్తే దీనిని నలభై ఆరు డిసెంబర్ కదా దాదాపు ఎనిమిది నెలల తర్వాత అంటే ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడున ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? మొత్తం వచ్చేసి ఏడుగురు సభ్యులు కలరు. అందులో ఆరుగురు సభ్యులు ప్లస్ ఒక చైర్మన్ కలిపి మొత్తం ఏడుగురు, సిక్స్ ప్లస్ వన్ అంటాం. లేదా టోటల్ ఎంతమంది సభ్యులు అన్నప్పుడు ఏడుగురు వస్తారు. ఆరుగురు సభ్యులు ప్లస్ ఒక చైర్మన్, అంటే ఇందులోనే ఒక వ్యక్తిని చైర్మన్గా నియమించడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీకి చైర్మన్గా నియమించబడిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చాలా చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్ ఎవరు అని స్టాక్ జీకే క్వశ్చన్స్లో చాలా ఎగ్జామ్స్లో అడగబడిన ప్రశ్న. ఈ ముసాయిదా కమిటీలో సభ్యులుగా నియమించబడిన వ్యక్తులు వచ్చేసి Gopalaswami Ayyangar, Alladi Krishnaswami Ayyar, doctor K M Munshi, Mohammad Syed Saadulla, B L Mittal, అదేవిధంగా డిపి ఖైతాన్. అయితే చివరి ఇద్దరు వ్యక్తులు కూడా మిత్తల్ గారు అనారోగ్య కారణంగా రాజీనామా చేయడంతో తన సభ్యత్వానికి వారి స్థానంలో ఎన్ మాధవరావు గారు నియమించబడ్డారు. అదేవిధంగా డిపి ఖైతాన్ అంటాం లేదా డిపి కేతన్ అంటాం. వీరు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరణించడంతో వీరి స్థానంలో టిటి కృష్ణమాచారి గారు నియమించబడ్డారు. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాథమికంగా ఉన్న సభ్యులు వీళ్ళు ఏడుగురు. వీళ్ళు ఏడుగురులో వీళ్ళిద్దరూ మారటం వల్ల వీరి స్థానంలో కొత్త వారు వచ్చారు. దీన్ని ఈజీగా గుర్తించవచ్చు. మిత్తల్లో మీ, అదేవిధంగా మాధవరావులో మీ, ఎమ్ ఎమ్ ఇలా ఈజీగా అదే అక్షరం ద్వారా గుర్తించండి. ఖైతాన్లో కా, అదేవిధంగా కృష్ణమాచారిలో కా, కా కా ఇలా ఈజీగా గుర్తించవచ్చు. ఎప్పుడైనా ఎగ్జామ్స్లో బిఎల్ మిత్తల్ స్థానంలో నియమించబడిన వారు ఎవరు అండంలోనే మనకు రైమింగ్ లెటర్ మాధవరావు గుర్తు రావాలి. అదేవిధంగా డిపి ఖైతాన్ స్థానంలో నియమించబడిన వారు ఎవరు అనంలోనే మనకు రైమింగ్ లెటర్ వచ్చేసి కా కదా, కా కాబట్టి ఇలా ఈజీగా గుర్తించవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. మిత్తల్ అంటారు, మిట్టల్ అంటారు. ఇది నేమ్స్ నౌన్స్ కాబట్టి ఎలా అయినా పలకవచ్చు. ఇంగ్లీష్లో ఒకలా పలుకుతారు, తెలుగులో ఒకలా పలికే అవకాశం ఉంది. మరి దీనిని ఒకే ఒక వాక్యం ద్వారా ఈజీగా సింపుల్గా ఒకే ఒక సెకండ్లో చూడగానే ఆన్సర్ పెట్టే విధంగా నేను రూపొందించడం జరిగింది. చూడండి, ఇది దేని గురించి ఉంది అసలు? ముసాయిదా కమిటీ. మరి ముసాయిదా కమిటీలో కాగు కలదు. కంప్యూటర్ ఆడిట్ జనరల్ అంట కదా, కంట్రోలర్ ఆడిట్ జనరల్ లాగే అంటే నేను కే అని రాశాను. ముసాయిదా కమిటీలో కాగు కలదు. ఇక్కడ ఏంటి ముసాయిదా కమిటీ చూడండి, ముసాయిదాలో మూ ఉంది, మూ ఉంది, నేను అండర్లైన్ చేశాను కీ అక్షరాన్ని. అదేవిధంగా కా మీ టి కే ఏ జే. ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, మూ అంటే కేఎం మున్షి, సా అంటే మహమ్మద్ సయ్యద్ సాదుల్లా, కా అంటే ఖైతాన్ లేదా ఆయన స్థానంలో నియమించబడిన కృష్ణమాచారి, మీ అంటే మిత్తల్ లేదా ఆయన స్థానంలో నియమించబడిన మాధవ్. ఇక్కడ టీ వచ్చేసి టీటీ కృష్ణమాచారి, ఇది అవసరం లేదు. నెక్స్ట్ కాగు కలదు, కా అంటే ఇక్కడ కే వచ్చేసి కృష్ణస్వామి అయ్యారు. అదేవిధంగా ఇక్కడ ఏ వచ్చేసి అంబేద్కర్, జి వచ్చేసి గోపాలస్వామి అయ్యంగార్. మొత్తం ఏడుగురు సభ్యుల్ని ఒకే ఒక చిన్న వాక్యంలో మూడు పదాల వాక్యంలో నేను రూపొందించడం జరిగింది. మన స్టైల్లో ఈజీగా గుర్తించవచ్చు. ఈ ఎటువంటి కీవర్డ్స్ కానీ ఎటువంటి కోడ్ ఉన్న వాక్యాన్ని వన్ ఆర్ ఫోర్ టైమ్స్ ఒకసారి చదవండి. అవసరమైతే ఒక పేపర్ మీద రాయండి, అప్పుడు ఈజీగా గుర్తుంటుంది. మరొకసారి నేను దీన్ని ఒకసారి చెప్తాను చూడండి. ముసాయిదా కమిటీలో కాగు కలదు, ముసాయిదా కమిటీలో కాగు కలదు, ముస ముసాయిదాల కమిటీలో కాగు కలదు. మూ అంటే వచ్చేసి కేఎం మున్షి, సా అంటే మహమ్మద్ సయ్యద్ సాదుల్లా, కా అంటే ఖైతాన్ ఆర్ కృష్ణమాచారి, మీ అంటే మిత్తల్ are Madhavarao, కే అంటే ఇక్కడ వచ్చేసి కృష్ణస్వామి అయ్యర్, ఏ అంటే అంబేద్కర్, జి అంటే గోపాలస్వామి అయ్యంగార్.
చాలా చాలా ఇంపార్టెంట్ నోట్ ఇది. ముసాయిదా కమిటీ ముసాయిదా రాజ్యాంగం చిత్తుప్రతిని ఎప్పుడు సమర్పించింది రాజ్యాంగ పరిషత్తుకి? ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన సమర్పించింది. ఈ కమిటీలో న్యాయ విద్య అభ్యసించిన ఏకైక వ్యక్తి టిటి కృష్ణమాచారి. ఈ ఏడుగురు సభ్యులు అందరూ న్యాయ విద్య అభ్యసించిన వారు, అంటే లా చదివిన వారే ఉన్నారు. కానీ టిటి కృష్ణమాచారి గారు ఒక్కరే లా చదవలేదు. ఇది ఒక ఇంపార్టెంట్ నోటు, గుర్తుంచుకోండి. ఈ విధంగా ముసాయిదా కమిటీలోని సభ్యులను ఈజీగా గుర్తించవచ్చు ఒకే ఒక వాక్యంలో. తరచుగా అడుగుతున్న ప్రశ్న ముసాయిదా కమిటీ మీద కావచ్చు, అది ఎప్పుడు ఏర్పాటైందని కావచ్చు, ఆ దానిలోని సభ్యులు కావచ్చు, లేదా రీప్లేస్ అయిన సభ్యులు కావచ్చు, చిత్తుప్రతి ఎప్పుడు సమర్పించిందని కూడా అడగటం జరుగుతుంది ప్రశ్నలు. అందుకని ఇంపార్టెంట్ పాయింట్స్ నేను మీకు ఇక్కడ నోట్స్ రూపంలో అందించడం జరిగింది. ఈ మధ్యకాలంలో తరచుగా రెగ్యులర్గా అడుగుతున్న ప్రశ్న రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన లేదా నియమించబడిన మహిళలు. గతంలో జరిగిన డిఏఓ ఎగ్జామ్లో, గ్రూప్స్ ఎగ్జామ్లో కూడా ఈ ప్రశ్న అడగటం జరిగింది. ఎందుకంటే అదే సమయంలో మహిళల యొక్క రిజర్వేషన్ల గురించి, అంటే లోక్సభలో, రాజ్యసభలో, అదేవిధంగా రాష్ట్ర విధాన సభలలో మహిళల యొక్క రిజర్వేషన్ గురించి పార్లమెంట్లో చర్చ నడుస్తుంది. మహిళా రిజర్వేషన్ బిల్లును ఆమోదించడం జరిగింది. ఆ టైంలో ఎగ్జామ్ జరిగింది. ఆ టైంలో జరిగిన ఎగ్జామ్స్లో రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన లేదా నియమించబడిన మహిళల మీద ప్రశ్న రావడం జరిగింది. మొత్తం రాజ్యాంగ పరిషత్తుకు పదిహేను మంది మహిళలు నియమించబడ్డారు, లేదా ఎంతమంది మహిళలు ఉన్నారు? పదిహేను మంది మాత్రమే ఉన్నారు. అంటే అప్పటి కాలంలో చూసుకుంటే దాదాపు నాలుగు శాతం మాత్రమే ఎంపికయ్యారు. ఎందుకని మొత్తం టూ నైంటీ నైన్లో పదిహేను అంటే చూడండి ఇంకా ఎంత వచ్చేస్తుందో, మూడు నాలుగు పన్నెండు అంటే దాదాపు ఒక నాలుగు పాయింట్ ఐదు శాతం మంది మాత్రమే ఎంపిక కావటం జరిగింది. అందులో పదిహేను మంది కొంతమంది మనకి చరిత్ర పుస్తకాలలో, ఇండియన్ హిస్టరీలో, మోడర్న్ హిస్టరీలో, అదేవిధంగా భారతదేశ జాతీయోద్యమం సందర్భంగా కొన్ని పేర్లు మనం చదువుకుంటాం. అందులో వచ్చేసి విజయలక్ష్మి పండిట్ గారు, దుర్గాబాయి దేశ్ముఖ్ గారు, రాజకుమారి అమృత్ కౌర్ గారు, హంసరాజ్ మెహతా గారు, సరోజినీ నాయుడు గారు, సుచిత్ర లేదా సుచేత కృపాలిని గారు, పూర్ణిమ బెనర్జీ గారు. ఈ ఆరు పేర్లు తరచుగా మనం పాఠ్యపుస్తకాల్లో చూస్తూనే ఉన్నాం, మనం చదువుతూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. వీరు కొత్తగా వచ్చారు. పూర్ణిమ బెనర్జీ, అమ్ము స్వామినాథన్, అన్నె మస్కరిన్ లేదా ఆనే మాస్కారేనాథ్, అజీజ్ రసూల్ బేగం లేదా ఐజాజ్ రసూల్ బేగం, ద్రాక్షాయణి వేలాయుధన్, లీలారే లేదా లీలా రాయ్ ఎలానా అనొచ్చు, రేణుకా రే లేదా రేణుకా రాయ్, కమలా చౌదరి, మాలతీ చౌదరి. అయితే ఈ మధ్యకాలంలో ఎగ్జామ్స్లో వీళ్ళు ఎక్కువగా ప్రాముఖ్యంగా తెలిసిన వారు కావున వీళ్ళ మీద ప్రశ్న రాకుండా ఇంతవరకు ఇప్పటి వరకు ప్రజలకు తెలియని అంటే ఎక్కువగా ఫోకస్ కానీ ఈ మహిళా మనుల గురించి అడగటం జరిగింది. దీన్ని నేను ఒకే ఒక వాక్యంలో రూపొందించడం జరిగింది. చాలా ఈజీగా చాలా ఈజీగా ఈజీగా మీరు ఆ వాక్యాన్ని ఒకటి రెండు సార్లు చదివినట్లయితే ఈజీగా గుర్తించవచ్చు. విదుర అంటే మహాభారతంలో విదురుడు ఉంటాడు కదా, అలా అనుకోండి. విదుర హంస యొక్క కృపతో స్వామి రావా అని లీలారే మరియు కమలా చౌదరి ప్రార్థించారు. దానితో రాజ్యాంగ పరిషత్తులో మహిళలకు స్థానం లభించింది. అలా ఒక కోడ్, లాజికల్ కోడ్ ద్వారా మనం గుర్తుంచుకోవడానికి రూపొందించిన కోడ్స్ మాత్రమే ఇవి. మనం రూపొందించుకోవడానికి అంటే మనం ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో రూపొందించుకున్న కోడ్స్ ఇవి. చూడండి, విదుర హంస యొక్క కృపతో స్వామి రావా అని లీలారే మరియు కమలా చౌదరి ప్రార్థించారు. చాలా ఎక్కడ కూడా అంటే మిస్ మ్యాచింగ్గా లేకుండా మ్యాచింగ్తోనే సెంటెన్స్ ఫార్మేషన్ చేయడం జరిగింది. ఏదో కోడ్ రూపొందించామంటే అదొక పదం ఇదొక పదం అంటే దాని యొక్క లింకు లేకోకుండా అలా కాకోకుండా ఒక అర్థవంతమైన వాక్య రూపంలో నేను రూపొందించాను. విదుర హంస యొక్క కృపతో స్వామి రావా అని లీలారే మరియు కమలా చౌదరి ప్రార్థించారు. చూడండి, విదుర అంటే ఇక్కడ నేను పైన నెంబర్లు వేసాను. ఇక్కడ ఎవరి పేర్లు అయితే రాశానో నెంబర్లు వేసి అవే నెంబర్లు ఇక్కడ వేసాను. ఒకటి వి అంటే విజయలక్ష్మి పండిట్ ఒకటో నెంబరు, దు అంటే దుర్గాబాయి దేశ్ముఖ్, రా అంటే రాజకుమారి అమృత్ కౌరు, ఆ అంటే హంస మేహతా, ఇక్కడ సా అంటే సరోజినీ నాయుడు, ఇక్కడ క్రూ అంటే కృపాలిని, ఇక్కడ పా అంటే పూర్ణిమ బెనర్జీ, ఇక్కడ వచ్చేసి స్వా అంటే అమ్ము స్వామినాథన్, మీ అంటే అన్నే మస్కరిన్ లేదా మస్కరిన్లో మా, అదేవిధంగా రా అంటే రసూల్ బేగం రా, ఇక్కడ వా లేదా వే అంటే వేలాయుధన్. నెక్స్ట్ లీలా రే అంటే లీలాలో లీలా, అదేవిధంగా రేణుకాలో రే వచ్చేసి ఇక్కడ రేణుకాలో రే, అదేవిధంగా కమలా సోదరిలో కమల, మాలతీలో మాల, ఇక్కడ రెండు ఒక పదంలో వచ్చేసాయి కమల మాల, ఈ రెండు కూడా ఇది సోదరి. ఇంకా ఈజీగా గుర్తించవచ్చు, సౌదరి అనే పేరు మీద ఇద్దరున్నారు, రే లేదా రాయ్ అనే పేరు మీద ఇద్దరున్నారు. ఇలా ఈజీగా గుర్తించేటట్టు నేను మీకు ఒకే ఒక కోడ్ రూపంలో రూపొందించడం జరిగింది. చాలా ఇంపార్టెంటు. ఈ వీడియోలో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి చేరేలా చూడండి. ఈ group two preparation, group three preparation, D S C preparation సమయంలో విద్యార్థులకు మరింత ఉపయోగకరంగా ఉంటుంది. చాలామందికి చదువుతూ ఉంటారు, వారందరూ కూడా మీరు కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీకు తెలిసిన సబ్జెక్టు నాకు తెలిసిన సబ్జెక్టును అందించడం వల్ల సరస్వతి చదువుల తల్లిని పది మందికి పంచితే పెరుగుతుంది తప్ప తరిగేది కాదు. ఖచ్చితంగా లైక్ చేస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా రాజ్యాంగ పరిషత్తుకు ఎంపికైన ప్రముఖ తెలుగువారు, ఇది కూడా గతంలో ఒకసారి అడగటం జరిగింది. అంటే ఎనిమిది మంది అని అంటే లేదు ఇంకా ఉన్నారంటే స్వదేశీ సంస్థానాల నుంచి కూడా ఎంపిక చేయబడిన వారు ఉన్నారు, నియమించబడిన వారు. అందరి గురించి అయితే రాయలేదు, కొంతమంది ప్రముఖ తెలుగువారి గురించి మాత్రమే నేను ఇక్కడ కోడ్ రూపంలో రాయడం జరిగింది.
వాళ్ళు వచ్చేసి ఒకటి టంగురు టంగుటూరి ప్రకాశం పంతులు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, నీలం సంజీవ్ రెడ్డి, కల్లూరు సుబ్బారావు, కళా వెంకట్రావు, సి దానే గారు, ముట్నూరి కృష్ణారావు గారు, దుర్గాబాయి దేశ్ముఖ్. వీరి గురించి నేను ఒక సింపుల్గా కోడ్ రాశాను. రాజ్యాంగ పరిషత్ నుండి వీళ్ళంతా రాజ్యాంగ పరిషత్తులోని సభ్యులే కదా, అందుకని ఆ లింక్ ఉండేటట్లే నేను రూపొందించడం జరిగింది. రాజ్యాంగ పరిషత్ నుండి తెలుగు వారికి వెంకటేశ్వరుని కృపతో సందేశం వచ్చిందా అంటే రాజ్యాంగ పరిషత్ నుండి తెలుగు వారికి వెంకటేశ్వరుని కృపతో సందేశం వచ్చిందా, ఏమని మీరు రాజ్యాంగ పరిషత్తులో జాయిన్ అవ్వండి అని సందేశం వచ్చిందా అని మనదైన స్థాయిలో రూపొందించడం జరిగింది. ఇక్కడ వే వచ్చేసి ఐదవది వెంకట్రావు, వెంకట్రావు కా వచ్చేసి నాలుగవది కల్లూరు సుబ్బారావు, టే వచ్చేసి ఒకటి టంగుటూరి ప్రకాశం, ఇక్కడ క్రూ వచ్చేసి కృష్ణారావు, పా వచ్చేసి పట్టాభి సీతారామయ్య, సమ్ వచ్చేసి నీలం సంజీవ్ రెడ్డి, దే వచ్చేసి దుర్గాబాయి దేశ్ముఖ్, ఇక్కడ దా వచ్చేసి దానియా. అంటే మిస్ మ్యాచింగ్ కాకుండా ఒక లాజికల్గా తార్కికంగా సరైన వాక్యం సెంటెన్స్ కరెక్ట్ సెంటెన్షన్ ఫామ్ చేయడానికి ఎంతో మేధో మదనం చేయాల్సి వస్తుంది, చాలా ఆలోచించాల్సి వస్తుంది. ఒక్కోసారి ఒక్కొక్క కోడ్ తయారు చేయడానికి వన్ ఆర్ టూ అవర్స్ కూడా పడుతుంది. కాబట్టి నా చిరు ప్రయత్నాన్ని మీరు ఆన్ అభినందిస్తారని, అదేవిధంగా మీ లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్స్ ద్వారా మరింత మోటివ్ చేస్తారని ఆశిస్తున్నాను. లేదా దీనిని ఇంకో సింపుల్గా ఇదంతా గుర్తుండదు అనుకుంటే వెంకట కృష్ణ దాసి నీదే అనే కోడ్ ద్వారా కూడా ఈజీగా గుర్తించవచ్చు. వెంకట్రావు, కల్లూరు సుబ్బారావు, టంగుటూరి ప్రకాశం, ముట్నూరు కృష్ణారావు గారు, సి దానే గారు, సీతారామయ్య గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు, దుర్గాబాయి దేశ్ముఖ్ గారు. ఈ రెండు కోడ్లో మీకు నచ్చింది మీరు ఏదైనా కానీ యాప్ట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. మరి అసలు చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే భిన్న వర్గాల ప్రాతినిధ్యం. రాజ్యాంగ పరిషత్తుల వివిధ వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించబడ్డారు. మరి దాంట్లో భిన్న వర్గాలకు సంబంధించిన ప్రాతినిధ్యం అంటే వీరైనా సార్ ఎంతమందే ఉంటారా, ముగ్గురే ఉంటారా, ఇద్దరే ఉంటారని అనుకోమాకండి. దాదాపు రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యుల్లో కేవలం ప్రముఖులు మాత్రమే మనం ఇక్కడ లింక్ చేయడం జరిగింది. ఎగ్జామ్స్లో కూడా ఇంతే అడుగుతున్నారు. ఆ వర్గాలకి ప్రాతినిధ్యం వహించిన వారు ఒకసారి చూద్దాం. ఐఎన్సి అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి జవహర్లాల్ నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. ముస్లిమ్స్ అంటే ఈ మెయిన్ ముఖ్య నాయకులు జాతీయోద్యమంలో ఐఎన్సి నుంచి కాబట్టి వీరిని ఎలా గుర్తుంచుకోండి. ముస్లిమ్స్ నుంచి మహమ్మద్ సయ్యద్ సాదుల్లా, మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఇది ఈజీగా గుర్తుండి. ముస్లిమ్స్ కాబట్టి ఆ నేమ్స్ని బట్టి మహమ్మద్ అని, మౌలానా అని ఇలా ఈ నేమ్స్ని బట్టి కూడా ముస్లిం యొక్క ప్రాతినిధ్యాన్ని గుర్తించవచ్చు. సిక్కులు వచ్చేసి ఇక్కడ కూడా సర్దార్ బల్దేవ్ సింగ్, అదేవిధంగా హుకుం సింగ్. ఇక్కడ సింగ్ ఉంటుంది కాబట్టి సిక్కులు వారి యొక్క నామం కాబట్టి అది వంశనామం కాబట్టి సిక్కుల్ని ఈ విధంగా సింగ్ ద్వారా గుర్తించవచ్చు. పారసీకులు వచ్చేసి ఎక్కువ గుజరాత్, మహారాష్ట్ర ప్రాంతంలో ఉంటారు. వాళ్ళు హెచ్బి మోడీ, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి కూడా, పారసీకులు కూడా ఎక్కువగా గుజరాత్, మహారాష్ట్ర ప్రాంతాల్లో, బాంబే ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటారు. కాబట్టి అలా మోడీ అనే పేరు ద్వారా గుర్తించండి.
ఇక్కడ వచ్చేసి మైనారిటీలు వచ్చేసి మైనారిటీలు హెచ్సి ముఖర్జీ, మైనారిటీలు మూదార ఎలా ము మా ముఖర్జీ అని గుర్తుంచుకోండి. యూరోపియన్స్ ఫ్రాంక్ ఆంటోనీ, ఇది యూరోపియన్ నేమ్ కాబట్టి యూరోపియన్లకు ప్రాతినిధ్యం వహించిన వారు ఫ్రాంక్ ఆంటోనీ. హిందూ మహాసభకి ప్రాతినిధ్యం వహించిన వారు ఎస్పి ముఖర్జీ అంటే శ్యామ్ ప్రకాష్ సారీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆర్ మరియు ఎంఆర్ జయాకర్ గారు. దీనిని హిమజ అనే కోడ్ ద్వారా గుర్తుంచుకోండి. హిమజ అంటే హిందువులు, ఈ అంటే హిందువులు, మా అంటే ముఖర్జీ, జ అంటే జయకర్ గారు. హిమజ అనే కోడ్ ద్వారా గుర్తుంచుకోండి. అఖిల భారత షెడ్యూల్ కులాల సంఘం వచ్చేసి అంబేద్కర్. ఇంకా షెడ్యూల్ కులాల అనంలోనే మనకు అంబేద్కర్ గారు గుర్తు రావాలి. అఖిల భారత కార్మిక సంఘం అనంలోనే బాబు జగజ్జీవన్ రావు గారు గుర్తు రావాలి. వీళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. అఖిల భారత షెడ్యూల్ కులాలకు ప్రాతినిధ్యం వహించింది అంబేద్కర్ గారు, కార్మిక సంఘానికి ప్రాతినిధ్యం వహించింది జగజ్జీవన్ రామ్ గారు, ఆయన కార్మిక నాయకుడు అంటాం. నెక్స్ట్ అఖిల భారత జమీందారుల సంఘం గురించి దర్బంద మహారాజా. ఇక్కడ మహారాజా అనే ఉంది కదా, అందులో అడగటం కూడా మహారాజా అని అడుగుతారు. కాకపోతే ఏ మహారాజా అంటే దర్బంద అనే రాజ్యం యొక్క మహారాజు జమీందారుల సంఘానికి. అఖిల భారత మహిళా సంఘానికి హంసా మెహతా, హంసరాజ్ మెహతా అంటే మహిళా సంఘానికి మెహతా. ఇలా మామ అనే రైమింగ్ లెటర్స్ ద్వారా గుర్తుంచుకోండి. రాజకీయ నేపథ్యం లేకోకుండా తమ మేధా సంపత్తితో పరిషత్తుకు ఎన్నికైన వారు Sarvepalli Radhakrishna, professor K T Shah, H V Kamath గారు. వీళ్ళందరూ కూడా మహామహా పండితులు, గొప్ప తత్వవేత్తలు అనమాట. ఈ పైన ఉన్నవారు అందరూ కూడా దాదాపు రాజకీయ నేపథ్యం ఉన్నవారే. కానీ ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా, పొలిటికల్ ఆస్పెక్ట్తో కాకుండా తమ యొక్క మేధా సంపత్తితో, తమ యొక్క తెలివితేటలతో, తమ యొక్క విజ్ఞానంతో పరిషత్తుకి ఎన్నికైన వారు మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ కేటీ షా గారు, హెచ్వి కామత్ గారు. దీనికి రాక్ష అని కోడ్ పెట్టాం. రాక్ష తమ యొక్క తెలివితేటలతో రాక్ష సృష్టించారు అని ఇట్లా చిన్న కోడ్ రాయటం జరిగింది రాధాకృష్ణ గారు, షా గారు, అదేవిధంగా కామత్ గారు. నెక్స్ట్ లాస్ట్ చిన్న ఒక టూ త్రీ పాయింట్స్ నోట్ ఉంది చూడండి ఒకసారి. దేశ విభజన కారణంగా చాలా ఇంపార్టెంట్ ఇది, గతంలో అడిగిన ప్రశ్న. దేశ విభజన కారణంగా పరిషత్ సభ్యత్వాన్ని కోల్పోయిన ప్రముఖులు అంబేద్కర్. అంబేద్కర్ మొదట బెంగాల్ నుండి ఎన్నికయ్యారు. దేశ విభజన కారణంగా తర్వాత బాంబే నుండి ఎంపికయ్యారు. అంటే బెంగాల్ నుంచి ఎంపికైన అంబేద్కర్ గారు దేశ విభజన జరగడంతో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం ఇప్పుడున్న బంగ్లాదేశ్లోకి వెళ్ళిపోయింది. దానివల్ల ప్రాతినిధ్యం కోల్పోయారు. తర్వాత బాంబే నుండి ఎన్నికవడం జరిగింది. ఇలా ఈజీగా ఎలా గుర్తిస్తారు చూడండి. మొదట ఎన్నికైంది బెంగాల్, తర్వాత ఎన్నికై నియమించబడింది అక్కడ బాంబే, బాం బెంగాలు బాంబే, ఈ రెండు కూడా రైమింగ్ లెటర్స్. అంబేద్కర్ గారు, బిఆర్ అంబేద్కర్ గారు. బిఆర్ అంబేద్కర్లో బి ఉంది, బెంగాల్లో బి ఉంది, బాంబేలో బి ఉంది. ఇలా ఈజీగా బి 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 బి, అదేవిధంగా బి బి.
బిఆర్ అంబేద్కర్ బాంబే, బెంగాల్. ఈజీగా గుర్తించండి. పరిషత్ ఎన్నికల్లో ఓడినప్పటికీ పరిషత్తుకి ఎంపికైన వారు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఈయన పోటీ చేశాడు కానీ ఈయన ఓడిపోయాడు. అయినప్పటికీ ఇతన్ని మరలా ఎంపికైన వారు అంటే నామినేట్ చేశారు. అంటే హిందువులకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఉన్నారు కదా, ఈయన్ని నియమించడం జరిగిందంటే నామినేటెడ్ చేశారు ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ. దేశ విభజన కారణంగా సభ్యత్వాన్ని కోల్పోయిన ఏకైక కమ్యూనిస్టు సభ్యుడు, ఇక్కడ కమ్యూనిస్ట్ ఏకైక కమ్యూనిస్ట్ సభ్యుడు వచ్చేసి అప్పుడు సిపిఐ ఉంది, ఆ కమ్యూనిస్ట్ సభ్యుడు వచ్చేసి సోమనాథ్ లహరి గారు, గుర్తుంచుకోండి. ఇది కూడా చాలాసార్లు ప్రశ్న అడగటం జరిగింది. రాజ్యాంగ పరిషత్తులో సభ్యులు కాని వారు చూడండి, ఇండియా పాకిస్తాన్ దేశాల జాతిపితలు గాంధీ, మహమ్మద్ అలీ జిన్నాలు ఈ రాజ్యాంగ పరిషత్తులో సభ్యులుగా లేరు. చాలా చాలా ఇంపార్టెంటు. మన దేశ జాతిపిత, అదేవిధంగా పాకిస్తాన్ యొక్క జాతిపిత గాంధీ గారు, జిన్నా గారు ఈ రాజ్యాంగ పరిషత్తులో సభ్యులు కారు. ఇలా ఈజీగా గుర్తుంచుకోండి. చాలా చాలా ముఖ్యమైన అంశాలను నేను కీ నోట్స్ రూపంలో రూపొందించి అవసరమైన చోట కోడ్స్ని వాక్యాలు పదాల్లో కోడ్స్ రూపంలో అందించి మీకు అందించడం జరుగుతుంది. కేవలం ఎగ్జామ్ ప్యాటర్న్స్లోనే, ఎగ్జామ్ ప్యాటర్న్ ఆఫ్ వ్యూ పాయింట్స్లోనే ఎలా అయితే ఎగ్జామినర్ అడగటానికి అవకాశం ఉందో అటువంటి టాపిక్స్ని నేను మీకు ఈ వీడియోలో రూపంలో అందించడం జరుగుతుంది. ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.